అనుకున్నట్టుగా కొత్తగా అయితే పింఛన్లు యాడ్ అయినాయి. ఆగస్టు నెలలో వితంతువులకు పింఛన్లు అయితే కొత్తగా ఇచ్చారు. దాదాపు రాష్ట్రంలో 66 లక్షల మందికి ఏటా 33,000 కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు. అయితే తాజాగా 1,08,499 మందికి వితంతు పింఛన్లు అయితే మొత్తం దానికోసం ప్రత్యేకంగా ఒక 43.40 కోట్లు అయితే వెచ్చించారట. గతంలో ఇచ్చిన హామీ ఏదైతే ఉందో దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం అయితే చేశారు. కొత్తగా వితంతువులకి మళ్ళీ అంటే అదనంగా ఇంతకుముందు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళకి అయితే ఇక నుంచి వీళ్ళు చెప్తున్నది ఏంటంటే ప్రభుత్వం ఏ నెల కా నెల, ఇప్పుడు ఈ నెల అప్లై చేసుకుంటే వచ్చే నెల నుంచే ఆ పింఛన్ అందేలాగా కొత్త పింఛన్లు ఏవైతే ఉంటాయి, వితంతు పింఛన్లు కానీ వృద్ధాప్య పింఛన్లు కానీ ఏవైనా సరే వికలాంగ పింఛన్లు కానీ ఇమీడియట్గా అందే సౌలభ్యం అయితే కల్పించబోతున్నారట. ఇంతకుముందు అంటే అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత ఒక నెల 2-3 నెలల టైం పట్టేది. ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు అంతా ఆన్లైన్లో చేసేస్తున్నారు చాలా వేగవంతంగా. ఇమీడియట్గా నెక్స్ట్ నెల నుంచే, వచ్చే నెల నుంచే వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడేలాగైతే ప్లాన్ చేస్తున్నారట. ఈ నేపథ్యంలో కొత్త పింఛన్లు కూడా 1 లక్షకు పైగా 1,08,499 పింఛన్లు ఇప్పుడు అదనంగా అందజేశారు ఆగస్టు నెల నుంచి.